హాయ్ అండి, స్వీట్ స్వీట్గా ఉంటుంది గులాబ్ జామ్, ఫుల్ గ్రేవీతో చాలా చాలా టేస్ట్గా ఉంటుంది గులాబ్ జామ్. అందరూ చేసేయలేరండి. ఇందులో ట్రిప్స్ బాగా పాటించి చూసుకొని గులాబ్ జామ్ చేయాలి. ఏమైనా చిన్న ప్రాబ్లం వచ్చినా సరే గులాబ్ జాములు పాడైపోతాయి. నేను ఇందులోని అన్ని ట్రిప్పులు నేను చెప్తాను ఎలా చేయాలనేది. ఒకసారి ఇలా మీరు చూసి కూడా ట్రై చేయండి. మీరు చూసారా గులాబ్ జామ్ ఎంత బాగా వచ్చిందో, మెత్తగా స్మూత్గా ఉంది, లోన పిక్క కూడా లేదు. చాలామంది గులాబ్ జామ్ చేస్తారు కానీ లోన పిక్క ఉంటుంది. అలా పిక్క కూడా ఉండకుండా మీకు స్మూత్గా గులాబ్ జామ్ తయారవ్వాలంటే ఇలా నేను చెప్పినవన్నీ ఒక్కసారి చూసి ఈ ట్రిప్స్ పాటించండి. మీకు పర్ఫెక్ట్గా గులాబ్ జామ్ ఉడి ఉంటుంది, పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇలా ఒక్కసారి ట్రై చేయండి. ఒక గ్లాసు, నేను ఒక ప్యాకెట్కి నాకు ఒక గ్లాసు పిండి వచ్చింది. ఒక ప్లేట్లోనే ఒక గ్లాసు కొలుచుకోవాలి మనం ఫస్ట్. ఇలా కొలుసుకొని ఎక్కడైనా గడ్డల్లాగా ఉంటే ఇలాగ మెత్తగా చేయితోటి స్మాష్ చేయండి. ఇప్పుడు కొంచెం పాలు కొంచెం వాటర్ వేసుకొని కొంచెం కొంచెం కలుపుకోవాలి. ఇలా ఫస్ట్ కొంచెం పాలు వేసుకొని లైట్గా ఇలా కలపాలి. మనకి చపాతీ ముద్దలాగా మాత్రం కలపకండి, చపాతీ ముద్ద గట్టిగా కలపాలి. కానీ ఇది స్మూత్గా, ఎంత స్మూత్గా మీరు కలిపితే అంత బాగా గులాబ్ జాములు వస్తాయి. ఇప్పుడు బాగా మీకు చేతికి అంటుకుంటుంది అనిపిస్తే కొంచెం ఆయిల్ చేతికి అప్లై చేయండి. ఇలా చేతి ఆయిల్ అప్లై చేసి లైట్గా అలాగ అంటూనే ఉండాలి. చపాతీ ముద్దలాగా రాడ్డుగా అనకూడదు. అలా అంటే మీకు పర్ఫెక్ట్గా వస్తాయి, చపాతీలు లాగా ఉండకూడదు గులాబ్ జాములు. ఇప్పుడు ఇది బాగా కలుపుకున్నాం కదా, ఒక ఐదు నిమిషాలు తడి క్లాత్ దీని మీద పెట్టండి. ఒక సైడ్కి పది నిమిషాలు ఉంటే చాలు, ఒక పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు మనం జ్యూస్ తయారు చేసుకోవాలి గులాబ్ జామ్కి. ఎలాగనేది చూసిద్దాం రండి. ఒక గ్లాసు పిండికి రెండు గ్లాసులు పంచదార వేసుకోవాలి. కరెక్ట్ షుగర్ సరిపోతుంది, ఎక్కువ కూడా లేదు. మీకు ఇంకా ఎక్కువ స్వీట్ ఇంకా ఎక్కువ బాగా తినాలంటే మరొక హాఫ్ కప్ వేసుకోవాలి, లేదంటే రెండు కప్పులే కరెక్ట్గా పర్ఫెక్ట్గా మనకు సరిపోతుంది. ఇలాగ రెండు గ్లాసులు పంచదార వేసుకోవాలి ఒక గ్లాసుకి. రెండు గ్లాసులు వాటర్ వేసుకోవాలి. ఒక గ్లాసు పంచదార అయితే ఒక గ్లాసు వాటర్ వేసుకోవాలి. మీకు ఎంత కొంచెం కూడా మిగలదండి. నాలుగు ఇలాచీలు ఏలక పళ్ళు కూడా నాలుగు వేసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఇలా లైట్గా పంచదార కరిగినంత వరకు గరిటెతోటి అలా కలుపుతూనే ఉండాలి. ఎక్కువ ముదర పాకం రాకూడదు, అలా అని లేత పాకం కూడా రాకూడదు. పంచదార అంతా కరిగిపోతే సరిపోతుంది మనకి. చూసారా పంచదార అంతా కరిగిపోయింది కదా. ఇప్పుడు పర్ఫెక్ట్గా మనకు అయిపోయింది. ఇప్పుడు పక్కకి తీసి పెట్టేయండి. ఇప్పుడు ఇప్పుడు మనం చిన్న చిన్న ఉండలు చేసుకోవాలి. చూసారా, కొంచెం చేతికి నూనె అప్లై చేసుకొని లైట్గా మీకు ఏ సైజు నచ్చితే ఆ సైజు ఇలా తీసుకొని రౌండ్గా ఉండలు చుట్టుకోవాలి. ఈ ఉండలు కూడాను కొంచెం ఆయిల్ చే చేతికి రాచుకుంటూ లైట్గా తిప్పాలి. అలా అయితే పర్ఫెక్ట్గా మీకు ఉండలు వస్తాయి. చూసారా ముద్ద ఎంత మెత్తగా ఉందో, అలా అలా రావాలి. అంత స్మూత్గా ఉంటే మీ గులాబ్ జాము స్మూత్గా ఉంటుంది. అన్నీ కూడా ఇలాగ మనం వేసేటప్పుడే మనము మనం ఈ ఉండలు చుట్టేటప్పుడే ఆయిల్ వేడి చేసుకోవాలి. ఆయిల్ ఎప్పుడూ కూడా లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. లైట్గా ఇలాగా ఉండలన్నీ వేసేయాలి. మీకు కొంచెం కొంచెం వేసుకోండి. ఇప్పుడు చూసారు ఈ కలర్ వచ్చాయి, బాగా వేగాయి. లో ఫ్లేమ్లో పెట్టి వేపుతుంటే మీకు ఎప్పుడైనా గులాబ్ జాములు పర్ఫెక్ట్గా బాగా వేగుతాయి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయి, లోన ముద్దుండిపోద్ది, మీకు కుదరదు. ఇలాగా అలా అయితే మనం ఇలా నేను చెప్పిన ప్రకారంగా మీరు చేయండి, మీకు గులాబ్ జామ్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మళ్ళీ కూడా ఇలా వేపుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకుని వే వేపుకోండి. ఇప్పుడు మనం వేపుకున్న ఒక్కొక్కటి అలాగా అందులో మళ్ళీ వెంటనే పాకంలో వేసేయాలి. ప్లేట్ మూత తీసి లైట్గా వేడి మాత్రం ఉండాలి. పాకం లైట్గా వేడి ఉంటే మీకు పర్ఫెక్ట్గా గులాబ్ జామ్ ఉడుకుతుంది. చూసారండి, మనం వేడి వేడి దీంట్లో వేసేసరికి మనకి ఎలాగ పైకి వచ్చాయి గులాబ్ జాములు. అందుకే అలాగని ఎక్కువ వేడి అవసరం లేదు, అలాగని తక్కువ వేడి కాదు, మీడియం వేడిగా ఉంటే మీకు పర్ఫెక్ట్గా గులాబ్ జాములు అన్నీ కూడా మనం వేసిన హాఫ్ అన్ అవర్లోనే మీకు రెడీ అయిపోతుంది గులాబ్ జామ్. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే చాలా చాలా మంచిది. స్వీట్గా కరెక్ట్గా పర్ఫెక్ట్గా నేను చెప్పినట్టు కొలతలు చేసుకుంటే పర్ఫెక్ట్గా కుదురుతుంది. గులాబ్ జామ్ చూసారు ఎంత బాగుంది. మీకు నచ్చితే నా ఛానల్ షేర్ చేయండి, నాకు లైక్ కూడా కొట్టండి.